నా పేరు ఎన్ సుధాకర్ రుద్రవరం మండలం చిన్నకమ్మ గ్రామానికి చెందిన ఏసీ దళిత వికలాంగులను అయితే నాకు రెండు వేల ఆరులో ప్రభుత్వం వారు డీ పట్ట మూడు ఎకరాలు భూమి ఇవ్వడం జరిగింది ఈ భూమి నేను సాగు చేసుకుంటున్న క్రమంలో వాళ్ళు ఎంటర్ అయ్యి భూమి మాది అని సేమ్ ఏసీలకు రాసి ఇచ్చారు నా భూమి మీరు వేసుకుని అని బోయేవాళ్ళు ఏసీలకు ఇచ్చారు అయితే నేను ఆ భూమిని ఇది బోయో వార్ది కాదు ఎస్ నన్ను ఆకుపై చేసుకున్న ఆక్రమణదారులు కాదు నావి పట్టా పాస్బుక్లు ఆన్లైన్ ఉన్నాయని అప్పట్లో ఆర్డీఓ మాధవ్ మేడం గారికి నేను ఎస్సీ ఎస్టీ మానిటింగ్ కమిటీ ద్వారా అప్లై చేయడం వల్ల అప్లై చేశాను అయితే ఆర్డీఓ దారికి ఎస్సీ ఎస్టీ మాంటింగ్ కమిటీ అప్లై చేస్తే బోయాస్ ని నా ఆక్రమణదారులను నన్ను పిలిచి మూడు నాలుగు సార్లు కౌన్సిలింగ్ ఇచ్చి నోటీసు ద్వారా ఎంక్వైరీ చేసి విచారణ చేశారు అయితే విచారణ చేసిన ఆర్డీఓ నందాల మాధవ్ మేడం గారు ఈ భూమి బోయో వాళ్ళది కాదు ఆక్రమణదారులది కాదు వికలాంగుడైన ఏసీ వాళ్ళదని ఆర్డీఓ ఆర్డివో మాధుల్యత మేడం గారు అప్పట్లో ఆర్డిఓ మాధులిత మేడం గారు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది మేడం గారు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత లోపు అక్రమణదారులు ఏం చేశారంటే రెవెన్యూ అధికారులను బెదిరించి ఏం తీసుకున్నారో తెలియదు కానీ ఆలగడ సివిల్ కోర్టుకు వెళ్ళడం జరిగింది అయితే ఆలగడ సివిల్ కోర్టుకు కొమ్ము నారాయణ ఆ బాల బాల రామాంజనేయులు నడుపు రామాంజనేయులు బోయ రామచంద్రుడు బోయ చంద్రుడు వీళ్ళంతా ఐదు మంది కలిసి నా మీద కోర్టుకు వెళ్ళారు కోర్టుకు వెళ్ళిన తర్వాత నాకున్న ఎవిడెన్స్ అన్ని తీసుకుపోయి ప్రభుత్వం భూమి నాకు ఏమేమి ఇచ్చింది అని మొత్తం తీసుకుపోయి నేను ఆళ్ళగడ్డ కోర్టులో సబ్మిట్ చేస్తే వాళ్ళు ఇంతవరకు కూడా కోర్టుకు సబ్మిట్ కాలేదు కోర్టుకు వాళ్ళు రానందున కేసు డిస్మిస్ అయింది వాళ్ళ దగ్గర పట్టాలు పాస్బుక్లు ఆన్లైన్ అన్ని రికార్డింగ్ ఉంటే ఎందుకు కోర్టుకు అటెండ్ కాలేదు ఒకటి నాకు ఇచ్చిన ఆర్డిఓ గారు ఇచ్చారు కోర్టు ఇచ్చారు నా భూమిని నేను గత రెండు వేల ఐదు సంవత్సరాలు ఇప్పటికి ఐదు సంవత్సరాల నుంచి ఎస్పీ కానీ కలెక్టర్ కానీ నా భూమి నాకు వచ్చింది కోర్టు నుంచి వచ్చింది మేడం నాకు పట్టాలు ఉన్నాయి పాస్బుక్ ఉంది ఆన్లైన్ ఉంది అడంగాలు ఉన్నాయి రైతు భరోసా పడుతుంది ఇది రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు పట్టాలు అడంగాలు వనిపింది అయితే నిన్న పదహైదో తారీఖున ఈ నెలనండి పదహైదో తారీఖున పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున నేను నా భూమికి నేను పట్ట పన్ను కట్టాను పన్ను కట్టాను ఇప్పటి వరకు కూడా ఆ పోయిన ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ వచ్చింది ఇప్పుడు కూడా అన్నదాత సూకీ బాబు కూడా నా పేరు ఎలిజిబిలిటీ అయింది సచివాలయంలో వచ్చింది ఈ భూమిని నాకు ముగ్గురు కలెక్టర్ మారినారు ముగ్గురు ఎస్పీలు మారినారు అయితే ఎస్పీలు అని చెప్తున్నారు నా రికార్డు చూసి సుధాకర్ దళితులైన భూమిని సుధాకర్ కప్ప చెప్పండి అని కలెక్టర్ ఎస్పీ సీరియస్ గా చెప్తున్నారు సీరియస్ గా చెప్తున్నారు కానీ కింద సిఐ గారు ఎంఆర్ఓ గారు చానా ఫ్రాడ్ చేస్తే మూడు సంవత్సరాల నుంచి నన్ను కాలయాపన చేస్తున్నారు నోటీసులు ఇచ్చారండి నోటీసులు ఇంచుమించి ఇరవై నోటీసులు ఇచ్చారు ఏది ఆర్ఓఆర్ కేసుకు ఇరవై నోటీసులు మూడు సంవత్సరాలు పిలిచి ఇప్పటికి ఆరు నెలలు అయింది ఆర్ఓఆర్ కేసు జరిపారు ఎండార్స్మెంట్ ఇంకా ఇవ్వలేదు ఎండార్స్మెంట్ ఇవ్వలేదు ఇవ్వకకుండా ఆక్రమణదారులకు నా సర్వే నంబర్ మీద రేపు పద్దెనిమిది ఏడో తారీఖున రెండు వేల ఇరవై ఐదు వాళ్ళకు భూమి ఆక్యుపై చేస్తామని కొలత చూపిస్తామని రెవెన్యూ అధికారులు నోటీస్ ఇవ్వడం ఎంతవరకు సమంజయం నేను మొదటి నుంచి చెప్తున్నా రెవెన్యూ అధికారుల వల్ల నా జీవితం కుటుంబం నాశనం అయిందండి నాకు ముగ్గురు పిల్లలు నా భార్య నేను ఫుట్పాత్ మీద బతుకుతున్నామండి అని అధికారులకు ఎంతో మొరపెట్టుకున్నా కానీ ఎందుకు అది దేవుని అధికారులు ఒక ఏసీ వికలాంగుని మీద ఇంత వివక్ష చూపుతున్నారు సరే ఒకసారి పూర్వపరాలు వివరించి చెప్పాలా ఇది నా గతంలో ఉన్న డిటి తహసీల్దార్ రవీంద్ర ప్రసాద్ గారు పిలిచి వాళ్ళకి చెప్పాడంట మీది ఫేకు మీరు పొలం నుంచి వెహికెట్ చేయండి అబ్బాయిది జినేను ఉంది మీరు వెహికెట్ చేయాలి మీ ఫేక్ అని చెప్పాడంట సరే ఫేక్ అని వాళ్ళని పిలిపించి పంచాయతీ చేసి పంపించినవి నువ్వు ఎందుకు వాళ్ళ మీద చర్య తీసుకోలేదు నాకు ఎందుకు భూమి ఇవ్వలేదు అలాగే నా నేను ఇప్పటి నుంచి రెండు వేల ఆరు నుంచి పిఎం కిసాన్ తీసుకున్నాను అలాగే రైతు భరోసా తీసుకున్నాను అగ్రికల్చర్ లోన్ తీసుకున్నానండి అగ్రికల్చర్ లోన్ తీసుకున్నాను అదే కాకుండా ఈ అక్రమణదారులు రెండు వేల పన్నెండులో మేము ఇప్పుడు భూమి సాగు చేసుకుంటున్నాము ఇదో రెండు వేల పదిలో ఎంఆర్కు అప్లికేషన్ పెట్టుకున్నారండి అక్రమణదారులు దౌర్జన్యకారులు రెండు వేల పదిలో మేము భూమి సాగు చేసుకుంటున్నాము నాకు అడంగలో ఎంటర్ చేయమని రాసి ఎంఆర్కు అప్లికేషన్ ఇచ్చారండి ఇందులో సంతోషం కాకపోతే ఆ వాళ్ళకు రెండు వేల నాలుగులో పట్టాలు ఎలా వచ్చాయండి రెండు వేల నాలుగులో మూడు ఎకరాలు ఆ పట్టాలు తీసుకున్నారు ఈ పట్టాలు ఎలా వచ్చాయి సరే పట్టాలు వచ్చినప్పుడు ఆర్డీఓ మేడం కాడ ఆరు కే ఆరు కేజీ జరిగేటప్పుడు మాకు పట్టాలు ఉన్నాయని చెప్పాలి కదా మరి బోయలతో మేము రాపిచ్చుకున్నాము ఎందుకు తీసి ఇచ్చారు భూమిలతో అప్పించుకున్నాం తీసి ఇచ్చారు ఆడంగంలో మాకు ఎంటర్ చేయని మేము రెండు వేల పదో సంవత్సరం భూమి ఎంటర్ చేసుకుంటాం అని చెప్పారు కానీ మీ ఇష్టమైన ఇప్పుడు రెండు వేల నాలుగులో పట్టాలు ఎలా వచ్చాయి సరే రెండు వేల నాలుగుల పట్టాలు వచ్చినప్పుడు రెవెన్యూ కార్డులో ఉండాలానా అధికారులకు రెవెన్యూ రికార్డు ఎవరో తెలియదు ఆ ఫేక్ ఏందో తెలియకుండా అధికారులు ఎలా పరిపాలన చేస్తున్నారు ఎంబారావు గారికి ఎన్నో విషయాలు చెప్పాను అయా నేను వికలాంగు ఏసీని ముగ్గురు పిల్లలను సరిదించుకుంటానా నాకు ఇదే భూమి నాకు భూమి లేదని చెప్పా బాల బాలాంజనేయులు నడిపింజలు కొమ్మనారాయణకు ఇలా భూములు ఉన్నాయి కొమ్ము నారాయణ గోవిందపల్లెలో ప్రభుత్వ భూమి అమ్మికొని మళ్ళీ ఇప్పుడు చిన్నకమ్కి వచ్చి ఇప్పుడు నా భూమి మీద పడి నన్ను పది సంవత్సరాల నుంచి పొలం దగ్గరికి వెళ్తే ఒకసారి నాకు అని నా వెనకమ్మని పన్నాడండి ప్రూఫ్స్ ఉన్నాయి వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి నన్ను కొట్టడానికి దాడికి వచ్చారు నేను వేసి వికలాంగుని దొబ్బు కింద పడతాను వాళ్ళు నాలుగు ఐదు మంది వాళ్ళకు సపోర్ట్ ఇస్తున్న బోయే చంద్రుని మీద కూడా కేసు తీసుకోవాలి అక్రమణాదారుల మీద చూడండి వాళ్ళకు ఎలా వచ్చాయి నా భూమి ఇంత అరాచకంగా పది సంవత్సరాలు శారీరకంగా మానసికంగా హింసిస్తూ నన్ను కోర్టుపాలు చేసి నన్ను రోడ్డు మీద పడేశారు వికలాంగులు చట్టాలు ఉన్నాయి ప్రభుత్వాలు ఎంతవరకు వచ్చాయి వికలాంగుల చట్టాలు ఎంతవరకు వచ్చాయి ఒక విసి వికలాంగుని ఈ విధంగా చూస్తుంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఫేస్లో వీడియోలో కలెక్టర్లకు ఎస్పీలకు ఇచ్చినా కూడా న్యాయం జరుపుకుంటే నేను బ్రతకల్లా నేను మనిషిని కాదా సమాజంలో లేదా నేను ప్రజాస్వామ్యం కాదా ఇది నేను మనిషిగా బతకడం లేదా నేను అయితే నేను ఎట్లా బతకాలి రోడ్ సొసైటీలో ఒక డిగ్రీ చదువుకున్న వ్యక్తిని నాకు అన్ని తెలిసి ఎక్కడ కూర్చోవాలి ఎక్కడ ఎవరికి అర్జీ రాసుకోవాలని తెలుసుకున్న వ్యక్తినే ఈ పది సంవత్సరాలు పోరాటం చేస్తుంటే నిరుపేద వాళ్ళను పల్లెటూరు వాళ్ళను ఏం తెలియని వాళ్ళను ఎలా ప్రభుత్వం పరిపాలిస్తుంది ఎలా న్యాయం చేస్తుందని అయితే నేను బ్రతకాలా లేదా రేపు పద్దెనిమిదో తారీఖు భూ స్వాధీనం చేస్తామని రెవెన్యూ అధికారులు ఎలా నోటీస్ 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 ఇస్తారు సరే నోటీస్ ఇచ్చేటప్పుడు ఆ సర్వే నెంబర్ ఎవరి పేరు ఉంది ఎవరిది భూమి అని తెలియాలా తెలుసు కదా తెలుసు కూడా ఎందుకు ఇస్తున్నారు దీని మీద న్యాయం చేయాలని ఇప్పటికైనా ఎస్పీ ఎస్పీ గారు కలెక్టర్ గారు నా మీద దయచూపి నా ముగ్గురు పిల్లలండి నేను రోడ్డు మీద బతుకుతున్నాను నాకు న్యాయం చేయండి ఈ భూమి తప్ప నాకు భూమి లేదు